పాయసాన్నము కన్నను పాలకన్నా, జున్ను గడ్డల కన్నను వెన్న కన్నా, కమ్మనైనట్టి నా భాష అమ్మ భాష, తేనె విరజిమ్ము నా భాష తెలుగు భాష. నమస్కారం. పద్య పరిమళం ఛానల్కి స్వాగతం. మిత్రులారా, శ్రీ విశ్వవిజ్ఞాన విద్యా ఆధ్యాత్మిక పీఠం పిఠాపురం 500 సంవత్సరముల చరిత్ర కలిగిన ఆధ్యాత్మిక పీఠం. ఈ విజ్ఞాన విద్యాపీఠం షష్ఠ పీఠాధిపతిగా శ్రీ ఉమర్ ఆలీషా గారు 1928 నుండి 1945 వరకు ఉన్నారు. శ్రీ ఉమర్ ఆలీషా వారు బహుభాషా పండితులు. సంస్కృతం, తెలుగు, పార్సీ, అరబ్బీ భాషలలో వీరు కవిత్వం చెప్పినారు. వీరు రాయని తెలుగు సాహితీ ప్రక్రియ లేదు అంటే అతిశయోక్తి కాదు మిత్రులారా. నాటకం, నవల, పద్యకావ్యాలు, కథలు, కవితలు, గేయాలు, పద్య శతకాలు సుమారు 50 వరకు కలవు. ఇవి వారణాసిలోని జంగంవారి మఠం పురాతన గ్రంథాలయంలోను, లండన్ మహానగరంలోని బ్రిటిష్ మహాగ్రంథ భాండాగారంలోనూ లభ్యమవుతున్నాయి. వీరి మునిమనవడు డాక్టర్ శ్రీ ఉమర్ ఆలీషా గారు నవమ పీఠాధిపతిగా నేడు వారి సాహిత్యాన్ని ఉమర్ ఆలీషా గ్రంథమండలి పేరున ముద్రితం చేస్తున్నారు. అంతేకాకుండా ఈ సాహిత్యాన్ని దృశ్య శ్రవణ మాధ్యమాల ద్వారా ప్రచారం చేస్తున్నారు. అందులో భాగంగా పద్యపరిమళం ఛానల్ ద్వారా ఉమర్ ఆలీషా గారి సాహిత్యాన్ని తెలుగు భాషాభిమానులకు అందించుటకు అనుమతి ఇచ్చినందుకు వారికి ప్రత్యేక కృతజ్ఞతాభివందనములు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు ఉమర్ ఆలీషా గారి చక్కని పద్యాలను విందాం.
జగము మాయా ప్రధానమో స్వప్రకాశకమో చిదాభాస రూపమో కాంచలేము, సొగసులను దీని వర్ణించి చూపలేము, శాపమిడి దీని ఉద్ధతి చంపలేము, ద్వాదశార్కులు కబళించి వైచుటకును పదను కండు రుద్రుల తిని వైచుటకును వెసనవ బ్రహ్మలను మృంగివేయుటకును యుగయుగాంతరముల మార్చి నెగడుటకును కాలమునకిది తోడ్పడెగాదే మరియు ధూమకేతు నిపాత నిర్ధూతములకు ప్రళయమేఘౌఘ నిర్ఘాత పతనములకు చండహాలాహలానల జ్వాలలకును రాక్షసామర సంగ్రామ రంగములకు ఓర్చి ఎప్పటికప్పుడు నుదయ శిఖరి పొడము భాస్కర తేజ ప్రపూర్ణ కలళ నైక్యమై వింతగా దోచున్. అట్టి జగమునీక శాశ్వత పదవిరా నేర్చుటెట్లు, అట్టి జగమునీక శాశ్వత పదవి రానేర్చుటెట్లు.
ప్రపంచము మాయయే ముఖ్యముగా గల సత్వరజస్తమో గుణాత్మకమగు ప్రకృతియో, తనంత తాను ప్రకాశించునదో, పరమాత్మ యొక్క ఆభాస రూపమో అనగా పరమాత్మ మరొక విధంగా కనిపించు రూపమో గ్రహించలేము. దీని రీతులను వర్ణించి చూపలేము. శాపమిచ్చి దీని గర్వమును చంపలేము. 12 మంది సూర్యులను కబలించుటకును, 11 మంది రుద్రులను తినివేయుటకును, 9 మంది బ్రహ్మలను మృంగివేయుటకును, యుగములు యుగాంతరములను మార్చి ఉండుటకును ఇది కాలమునకు తోడ్పడినది కాదా? మరియు తోక చుక్కలు పడి విడువబడుటకు, ప్రళయకాలపు మేఘ సమూహముల యొక్క గాలి వానల దెబ్బలకును, సముద్రములో పుట్టే తీవ్రమైన విషాగ్ని జ్వాలలకును, రాక్షసులు దేవతల మధ్య యుద్ధ వేదికలకును ఓర్చినది. ఎప్పటికప్పుడు ఉదయ పర్వతముపై ఉదయించు సూర్య తేజస్సుతో కూడిన పరిపూర్ణ కళలతో ఏకమై వింతగా కనబడే ప్రపంచమా, నీకు అశాశ్వత పదవి వచ్చుట ఎట్లు?
GR astrology on phone. అత్యుత్తమ స్థాయిలో జాతక పరిశీలన చేసి పరిష్కారములు చెప్పబడును. 100% ఖచ్చితత్వముతో జాతిరత్నము మీరు ఏది ధరించవచ్చునో చెప్పబడును. వివాహ జాతక పొంతన, శుభ ముహూర్తములు, న్యూమరాలజీ, వాస్తు విషయముల గురించి వెంటనే వెంకట్రామయ్య గారిని సంప్రదించండి.